Welcome to digital class school channel. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో మరియు చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు గాను మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పోటీ పరీక్షలకు గాను ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా non math students, mathematics background లేనటువంటి వారికి, అలాగే ఎడ్యుకేషన్లో ఎక్కువ అకాడమిక్ గ్యాప్ ఉండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారికి, వీరందరికీ కూడా నేను ఇప్పుడు వివరించబోయేటువంటి ఈ యొక్క ట్రిక్ అనేది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీరు ఎగ్జామ్స్ రాస్తున్న సందర్భాలలో ఏదైనా ఒక సందర్భంలో సెవెంటీన్త్తో మల్టిప్లికేషన్ చేయవలసి వచ్చినప్పుడు, పదిహేడవతో మల్టిప్లికేషన్ చేయవలసి వచ్చినప్పుడు మీకు అందరికీ కూడా సెవెంటీన్త్ టేబుల్ అంటే పదిహేడవ ఎక్కం తెలిసి ఉండాలి. కానీ నాకు తెలిసినంత వరకు మీ అందరికీ కూడా పదిహేడవ ఎక్కం మర్చిపోయి ఉండొచ్చు, అలాగే చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. అయినా ప్రాబ్లం లేదు. నేను ఇప్పుడు నేర్పబోయే ఈ యొక్క అద్భుతమైన ట్రిక్తో అప్పటికప్పుడే అక్కడే మీరు పదిహేడవ ఎక్కం మొత్తాన్ని, సెవెంటీన్త్ టేబుల్ మొత్తాన్ని మీరు ఈ యొక్క ట్రిక్తో మీరు మొత్తాన్ని తెలుసుకోవచ్చును. ఈ విధంగా సెవెంటీన్త్ టేబుల్ మొత్తం మీకు తెలిసినట్లయితే ఇక మీరు సెవెంటీన్త్కి సంబంధించినటువంటి ఏ మల్టిప్లికేషన్ అయినా సరే ఈజీగా మీరు సాల్వ్ చేయగలరు. ఇక్కడ ఆ ట్రిక్ ఏమిటంటే ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా లైన్లను డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత నేను ఇక్కడ ఒక విషయాన్ని రాస్తున్నాను. ఇక్కడ ఆడ్ అని రాస్తున్నాను, అంటే బేసి సంఖ్య. ఆడ్ అంటే బేసి సంఖ్య. అలాగే ఇక్కడ నేను ఏవెన్ అని రాస్తున్నాను, అంటే సరి సంఖ్య. మరలా ఇక్కడ ఆడ్, ఓడిడి ఆడ్ అంటే బేసి సంఖ్య. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ట్రిక్ ఇప్పుడు మీకు వివరించబోతున్నాను. ఇక్కడ చూడండి, ఈ లైన్లో ఇట అడ్డు లైన్లో మీరు ఈ ఇందులో వచ్చేటువంటి బేస్ సంఖ్యలు మాత్రమే రాయాలి. స్టార్టింగ్ బేస్ సంఖ్య ఎంత? వన్. ఆ తర్వాత ఎంత వస్తుంది? త్రీ. ఆ తర్వాత ఎంత వస్తుంది? Five. Okay, so one three five. ఎందుకు ఈ లైన్లో మనం ఆడ్ బేస్ సంఖ్యలు మాత్రమే రాయాలి అని చెప్పాము. ఇది ఎవరైనా కూడా రాయగలుగుతారు, చాలా సింపుల్ అన్నట్టు. ఆ తర్వాత బేస్ సంఖ్యల తర్వాత నెక్స్ట్ బేస్ సంఖ్యలు కాకుండా బేస్ సంఖ్య ఐదు తర్వాత వచ్చేటువంటి సరి సంఖ్య అంటే ఈవెన్ నెంబర్స్ని రాయాల. ఐదు తర్వాత వచ్చే సరి సంఖ్య ఏముంటుంది? ఆరు. ఆరు. ఆ తర్వాత వచ్చే సరి సంఖ్య ఎంత? ఎనిమిది. ఆ తర్వాత వచ్చే ఈవెన్ నెంబర్ అంటే సరి సంఖ్య ఎంత? పది. ఈ విధంగా రాసుకోవాలా. ఆ తర్వాత ఈ లైన్లో ఈ లైన్లో పది తర్వాత వచ్చేటువంటి ఆడ్ నెంబర్ అంటే బేసి సంఖ్య. పది తర్వాత వచ్చేటువంటి బేసి సంఖ్య ఏ ఏముంటుంది? పదకొండు, లెవెన్. ఆ తర్వాత లెవెన్ తర్వాత వచ్చేటువంటి బేసి సంఖ్య పదమూడు, థర్టీన్ తర్వాత వచ్చేటువంటి బేసి సంఖ్య ఫిఫ్టీన్. ఈ విధంగా ఫాలో అవ్వండి. ఇది ఒక ట్రిక్. ఇప్పుడు ఇది ఇలా రాసేసిన తర్వాత ఇటువైపు అంతా ఆడు, ఇటువైపు తర్వాత ఈవెన్, ఇటువైపు తర్వాత ఆడు. ఇలా రాసిన తర్వాత మీరు ఇంకొక ట్రిక్ని ఫాలో అవ్వాలా. ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. ఎక్కడి నుంచి? ఈ మొదటి నుంచి వన్, ఈ చివరి నుంచి వన్ టూ త్రీ నేను రాస్తున్న విధంగా రాయండి. ఆ తర్వాత ఈ లైన్ అయిపోయిన తర్వాత వన్ టూ త్రీ ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇక్కడ ఫోర్ ఫైవ్ సిక్స్, రైట్. ఆ తర్వాత సెవెన్ ఎయిట్ నైన్ ఈ విధంగా రాయాలి. సో ఇప్పుడు ఈ యొక్క పదిహేడవ ఎక్కం రాసిన తర్వాత మీరు దాన్ని క్రాస్ చెక్ చేసుకోండి, ఇది కరెక్టా కాదని. ఇక్కడ రాస్తున్నాం చూడండి, పదిహేడు ఇంటూ ఒకటి, పదిహేడు ఒకట్ల పదిహేడు, ఇక్కడ పదిహేడు వచ్చింది కదా, వెరీ గుడ్. అలాగే పదిహేడు ఇంటూ రెండు, సెవెంటీన్ టూ జా థర్టీ ఫోర్, థర్టీ ఫోర్ వచ్చింది కాదు, సూపర్. అలాగే seventeen into three, seventeen three జా ఫిఫ్టీ వన్, పదిహేడు మూళ్ళ యాభై ఒకటి. అలాగే seventeen into four, seventeen four జా సిక్స్టీ ఎయిట్, చూసారా, సెవెంటీన్ ఫోర్ జా సిక్స్టీ ఎయిట్ ఈ విధంగా రాయాలి. అలాగే seventeen into five, seventeen five జా ఎయిటీ ఫైవ్, ఎయిటీ ఫైవ్ వచ్చింది కదా, సూపర్. అలాగే seventeen into six, seventeen six జా వన్ నాట్ టూ, ఇక్కడ వన్ నాట్ టూ. అలాగే seventeen into eight, seventeen into eight, seventeen into eight one hundred nineteen, right. అలాగే నెక్స్ట్ వన్ హండ్రెడ్ నైన్, తర్వాత seventeen into nine is equal to six one two seven eight, seventeen hundred into nine. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, one two three four five six, right. This is the seven. Sorry, ఇక్కడ చిన్న మిస్టేక్ జరిగింది. పదిహేడు ఇంటూ పదిహేడు, seventeen into seventeen one hundred nineteen, seventeen into eight is equal to one hundred thirty six, seventeen into nine ఎంత అవుతుంది?
One fifty three. మరి సెవెంటీన్ ఇంటూ టెన్ ఏంటి? మీకు తెలిసిందే. సెవెంటీన్ ఇంటూ టెన్ అంటే సెవెంటీన్ రాసి పక్కన సున్నా పెడితే వన్ సెవెంటీ. అది ఎవరైనా కూడా ఈజీగా రాయగలరు. చూసారా? ఇప్పుడు మీరు మీ ఏదన్నా ఒక సందర్భాలలో సెవెంటీన్త్తో మల్టిప్లికేషన్ చేయాల్సి వచ్చినప్పుడు మీకు సెవెంటీన్త్ టేబుల్ తెలియదనేసి వదిలేయకండి. ఈ యొక్క ట్రిక్ను ఉపయోగించి ఈ మొత్తం టేబుల్ని మీరు అద్భుతంగా అప్పటికప్పుడే ఈ టేబుల్ని మీరు ఇక్కడ రాసేయవచ్చును. రైట్? ఒకటే ఈ టేబుల్ గురించి మొత్తం తెలిసిన తర్వాత ఈ యొక్క సెవెంటీన్త్కి సంబంధించినటువంటి మల్టిప్లికేషన్ మీరు చాలా ఈజీగా సాల్వ్ చేయగలరు. ఓకే, సో ఇక్కడ చూడండి, మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యేది చెప్తున్నాను. Seventeen into one is equal to ఎంత? సెవెంటీన్. అలాగే seventeen into two is equal to ఎంత? Thirty four. అలాగే seventeen into three is equal to fifty one. అలాగే seventeen into four is equal to sixty eight. అలాగే seventeen into five is equal to eighty five. Seventeen into six is equal to one nought two. అలాగే seventeen into seven is equal to one hundred nineteen. Seventeen into eight one hundred thirty six. Seventeen into nine one hundred fifty three. అలాగే సెవెంటీ సెవెంటీన్ ఇంటూ టెన్ అంటే మీకు తెలిసిందే వన్ సెవెంటీ. ఈ విధంగా ఈ టేబుల్ని మీరు సింపుల్ ట్రిక్తో నేర్చేసుకోవచ్చును. అలాగే మరొకసారి ఈ ట్రిక్ను బాగా గమనించండి. ఈ లైన్లో ఫస్ట్ డిజిట్ని ఆడ్ నెంబర్లు రాసుకోవాలి, వన్ త్రీ ఫైవ్. ఆ తర్వాత ఫైవ్ తర్వాత వచ్చే సెకండ్ లైన్లో ఈవెన్ నెంబర్స్ రాసుకోవాలి, సిక్స్ ఎయిట్ టెన్. ఆ తర్వాత టెన్ తర్వాత వచ్చే ఈ థర్డ్ లైన్లో మళ్ళీ ఆడ్ నెంబర్స్ రాసుకోవాలి. అందుకే మీకు ఇక్కడ రాశాను odd number, even number, odd number. Odd అంటే బేస్ సంఖ్య, ఈవెన్ అంటే సరి సంఖ్య, ఆడ్ అంటే బేస్ సంఖ్య. ఆ టెన్ తర్వాత వచ్చే బేస్ సంఖ్య సెవెంటీన్. తర్వాత ఇక్కడ చూడండి, సారీ లెవెన్, లెవెన్ తర్వాత థర్టీన్, థర్టీన్ తర్వాత ఫిఫ్టీన్. ఇలా వేసుకునేసి తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి రివర్స్లో one two three four five six seven eight nine ఇలా సింపుల్ రాసేది. మొత్తం సెవెంటీన్త్ టేబుల్ మీకు ఇక్కడ డైరెక్ట్గా వచ్చేసింది. మీరేం నేర్చుకోవాల్సిన బట్టి పట్టాల్సిన అవసరం కూడా లేదు. మీకు అందరికీ కనుక ఈ వీడియో ఉపయోగపడుతుంది లేదా ఉపయోగప ఉపయోగపడినట్లుగా మీరు భావించినట్లయితే, మీకు ఈ యొక్క ఎక్స్ప్లెనేషన్ కనుక అర్థమయ్యి ఉంటే కామెంట్లో thanks అని తెలియపరచండి. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి ప్రోత్సాహం, ఎంకరేజ్మెంట్తో మీకోసం మరిన్ని మంచి మంచి ఇటువంటి ట్రిక్స్ వీడియోస్ని, ఎడ్యుకేషనల్ వీడియోస్ని రెగ్యులర్గా DIGITAL CLASS SCHOOL ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి.
కొత్తగా చూస్తున్న వారు ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంటే మేము రెగ్యులర్గా వివిధ రకాల ఎడ్యుకేషనల్ వీడియోస్ను ఈ యొక్క DIGITAL CLASS SCHOOL ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు ఆయా సబ్జెక్టులలో నాలెడ్జ్ని డెవలప్ చేసుకోవడానికి, అలాగే వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి గాను ఎంతగానో ఉపయోగపడుతుంది. Thank you for watching this video. Thank you very much.